అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే నా వీడియో సారీ మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరికి రైతులకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు రైతు కాకపోయినా మీకు తెలిసిన మిర్చి రైతులు ఎవరైనా ఉన్నా కూడా వారికి షేర్ చేయండి, కంపల్సరీ వాళ్ళకు ఉపయోగపడుతుంది మన వీడియోస్. సో మనం లాస్ట్ టైం స్ప్రే చేసిన మందు విన్చునిన్. సో ఇదైతే ఎక్సలెంట్ రిజల్ట్. సో ఇది మాత్రం కంపల్సరీ ప్రతి రైతు స్ప్రే చేసుకుంటే బెటర్ అని నేను చెప్తా. ఎందుకంటే మా తోటలో స్ప్రే చేసినాక ఫ్లవరింగ్ విషయంలో మాత్రం మైండ్ బ్లోయింగ్, సూపర్ అంటే సూపర్ ఫ్లవరింగ్ వచ్చింది. దాదాపు ఒక్కొక్క చెట్టుకు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు ఫ్లవరింగ్ కనిపిస్తున్నాయి. సో ఒక్క చెట్టుకి. సో నేను క్లియర్గా అబ్జర్వ్ చేసిన. సో మనకు షాప్ అతను చెప్పినాడు, ఇది నీకు తేడా వస్తే నాకు చెప్పు బాబు, నేను కంపల్సరీ నీ డబ్బులైనా నీకు రిటర్న్ ఇస్తాను అని చెప్పిండు. సో సూపర్ రిజల్ట్ ఇదైతే. సో మనకు విన్చిన్ విన్లో ఫ్లవరింగ్ వస్తుంది, ప్లస్ మనకు చెట్లు పెరుగుతాయి మ్యాక్సిమం. ఎందుకంటే దాంట్లో humic acid, fulvic acid, so ఇట్లా పెరుగుదలకు సంబంధించిన యాసిడ్స్ ఉన్నాయి. ప్లస్ మనకు చెట్టు కావాల్సిన ఆల్మోస్ట్ న్యూట్రియన్స్ ఇందులోనే ఉంటాయి. B one, B two, B three, B four అట్లా. సో మనకు అన్ని విధాలుగా ఇదైతే సూపర్ అని చెప్తే, ఎందుకంటే నేను ఆల్రెడీ స్ప్రే చేసి ఇప్పుడు లైవ్లో చేస్తున్న వీడియో ఇది. సో ఇదైతే మ్యాక్సిమం మిర్చి రైతులు స్ప్రే చేసుకోండి ఒకసారి, నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా కాబట్టి అందరూ స్ప్రే చేసుకుంటే బెటర్ అని నేను చెప్తా. సో మన తోటలో ఈ వించిన్ విన్ స్ప్రే చేసిన కొన్ని రోజులకు ఒక త్రీ ఫోర్ డేస్కి కాయ విపరీతంగా పడింది. కాకపోతే కాయదొలుచు పురుగు చాలా కనిపిస్తుంది. సో మా తోటలో కాయ మాత్రం చాలా వరకు తొలిచేస్తున్నది పురుగు. సో దానికోసమనే ఈరోజు మనం మందులు స్ప్రే చేయబోతున్నాము. సో మనం తక్కువ కాస్ట్లో, ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువ కాస్ట్లో ఎన్నో మందులు ఉంటాయి. సో మనం తక్కువ కాస్ట్లో అయితే ఈ ప్లితోరాని ఉపయోగిస్తున్నాము. సో ఇది అన్ని రకాల పురుగుల పైన పనిచేస్తుంది. సో కాయదొలుచు పురుగు కానీ, మన కాండం తొలుచు పురుగు కానీ, ఆకు తొలుచు పురుగు కానీ, సో ఇలా ఇలాంటి వాటిపైన ఈ ప్లితోరా తక్కువ కాస్ట్లో పనిచేస్తుంది. సో ఒక లీటర్ వచ్చేసి మనకు two thousand six hundred or seven hundred ఉంది. సో అందుకోసం ఇది తక్కువ కాస్ట్లో స్ప్రే చేస్తున్నాను. సో దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎక్కువ కాస్ట్ స్ప్రే చేస్తాను. సో బ్రూఫియా కానీ, ఎక్స్పోనెస్ కానీ, గ్రాసియా కానీ, సో అలాంటివి. సో మనం ఒకసారి తక్కువ కాస్ట్ ప్లస్ ఒకసారి ఎక్కువ కాస్ట్ అట్లా స్ప్రే చేస్తున్నాను నేను. సో మ్యాక్సిమం నేను ఎంక్వైరీ చేసిన తోటలలో అయితే ఈ కాయదొలుచు పురుగు ఎఫెక్ట్ అయితే చాలా వరకు ఉన్నది, చాలా ఇబ్బంది పెడుతుంది ఈ ప్లెతోరని. సో అన్ని తోటల మీద ఉపయోగించుకోవచ్చు, ప్లస్ పత్తి కాటన్ మీద కూడా ఉపయోగించుకోవచ్చు, పండ్ల తోటలలో ప్లస్ వెజిటేబుల్స్లలో, మిర్చిలో కూడా ఇది ఉపయోగించుకుంటున్నాం. సో మంచిగా అయితే వర్క్ అయితే బాగా పనిచేస్తుంది ఇది.
సో దీంతో పాటుగా మనం సింజెంటా కంపెనీ వాళ్ళది amister top spray చేస్తున్నాము. సో ఇది కొమ్మకూళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది. సో ఇది ఒక ఫంగిసైడ్ ఇది. సో అందుకోసమే ఇది స్ప్రే చేస్తున్నాను. సో మన తోటలో అక్కడక్కడ ఫంగిసైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. కంపల్సరీగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. కొమ్మకుళ్ళు కానీ, పండాకు కానీ, కాయకుళ్ళు కానీ. సో ఇలాంటి ఎఫెక్ట్లకి amister top అయితే మంచిగా పనిచేస్తుంది సింజెంటా కంపెనీ వాళ్ళది. సో ఇది లాస్ట్ ఇయర్ కూడా మనం స్ప్రే చేసినాము. సో ఒకవేళ మీకు ఇది అవైలబుల్ లేకపోతే బిఎస్ఎఫ్ కంపెనీలో క్యాబ్రియో టాప్ ఉంటుంది, అదైనా స్ప్రే చేసుకోవచ్చు. లేదా బేర్ కంపెనీ వాళ్ళది లూనాక్స్, అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. పిఐ కంపెనీ వాళ్ళది క్లచ్ అని ఉంటుంది, సో అదైనా స్ప్రే చేసుకోవచ్చు. వీటిలో ఏదైనా ఒకటి స్ప్రే చేసుకోవచ్చు. మధ్య మధ్యలో చేంజెస్ చేసుకుంటూ మీకు నచ్చిన కంపెనీ కూడా వాడుకోవచ్చు. సో ఇది కొమ్మకుళ్ళు పైన ప్లస్ పండాకు పైన ఇది పనిచేస్తుంది. సో ఇది మెయిన్ వర్క్ వచ్చేసి అయితే కొమ్మకుళ్ళకి అయితే ఎక్సలెంట్ అని చెప్తాను నేను. సో ఎందుకంటే మనకు లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ కూడా కొమ్మకుళ్ళు విపరీతంగా వచ్చినప్పుడు నేను amister top spray చేసినాను. సో మాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. సో అందుకోసం ఈసారి ఫస్ట్ స్ప్రే చేస్తున్నాను. amister ఉంటుంది ప్లస్ amister top ఉంటుంది. సో నేనైతే amister top spray చేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ కూడా amister top spray చేసినాను. ప్లాంటామైసిన్, సో వీటితో పాటుగా నేను ప్లాంటామైసిన్ కూడా స్ప్రే చేస్తున్నాను, ఏరిస్ కంపెనీ వాళ్ళది. సో ఇది ఒక యాంటీవైరస్గా పనిచేస్తుంది ఇది. సో మనకు ఏదైనా వైరస్ ఎఫెక్ట్లు ఏమన్నా మన తోటకు కానీ, సో మన కాయకు కానీ ఏదైనా వైరస్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు సో ఇదైతే మంచిగా పనిచేస్తుంది. ఇది కూడా ఒక రకమైన ఫంగిసైడ్ ఇది. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ మనం చాలాసార్లు స్ప్రే చేసినాము. సో ఈ ఇయర్ కూడా స్ప్రే చేస్తున్నాము. సో సో ఇది అన్ని రకాల పండ్ల తోటలు, కూరగాయల తోటలు, వరి, పత్తి, సో ఇట్లా అన్ని అన్ని రకాల వ్యవసాయాలలో ఇది ఉపయోగించుకోవచ్చు. సో దీని రేట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. సో I think ఎకరానికి ఒక హండ్రెడ్ నుంచి fifteen fif <clears throat> one fifty rupees వరకు కాస్ట్ వస్తుంది. సో అంతకు మించి అయితే ఎక్కువ ఏం రాదు. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానో జనంలోకి వెళ్ళి అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you.